నమస్కారం, Bharat Aawaz కు స్వాగతం. మన దేశ చరిత్రలో ఎన్నో కథలు, ఎన్నో సీక్రెట్లు దాగి ఉన్నాయి. వాటిల్లో ఒకటి ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రం కోహినూరు కథ. 200 ఏళ్ల పైగా మన దేశాన్ని పాలించిన బ్రిటన్ ఈ విలువైన వజ్రాన్ని INDIA నుండి ఎలా తీసుకెళ్లింది? అలాగే ఈ వజ్రానికి నిజమైన వారసుడైన 11 ఏళ్ల యువరాజు దిలీప్ సింగ్ కు ఏమైంది? ఈ వజ్రం తమ దేశానికి చెందుతుందని పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను మరియు ఇరాన్ వంటి దేశాలు ఎందుకు వాదిస్తున్నాయి? స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటినా మన ప్రభుత్వాలు ఈ వజ్రాన్ని ఎందుకు వెనకకి తీసుకురాలేకపోతున్నాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇది కేవలం ఒక వజ్రం కథ కాదు, మన దేశ చరిత్రకు, పతనాలకు, విజయాలకు నిలువుటద్దం. కోహినూరు వజ్రం తన చరిత్రలో ఎంతో మంది రాజుల చేతులు మారింది మరియు అది ఏ ఏ రాజ్యాల పతనానికి కారణమైందో తెలుసుకుందాం. నిజంగా ఈ వజ్రానికి ఒక శాపం ఉందా? నమ్మశక్యం కాని ఈ చరిత్రను చూద్దాం. మొదటిగా కాకతీయ సామ్రాజ్యం, కోహినూరు పుట్టుక. మన దేశాన్ని ఢిల్లీ సుల్తానులు పాలిస్తున్న సమయంలో కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న కొల్లూరు మైన్స్ వజ్రాలకు చాలా ప్రసిద్ధి చెందింది. ఒకరోజు కృష్ణానది తీరంలో వజ్రాల కోసం వెతుకుతున్న కొందరు కార్మికులకి సూర్యకాంతిలో మెరుస్తున్న ఒక రాయి కనిపించింది. వారు ఆ రాయిని తమ కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడికి బహుమతి ఇచ్చారు. ప్రతాపరుద్రుడు దాన్ని పరిశీలించడానికి ఒక జెమినాలజిస్ట్ ని పిలిపించారు. ఆ వ్యక్తి రాయిని పరిశీలించి, ప్రభు, ఇది రాయి కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అమూల్యమైన వజ్రం అని చెప్పాడట. దాంతో ప్రతాపరుద్రుడు ఆ వజ్రాన్ని ఎంత విలువైందో అని భావించి తన కులదైవమైన వరంగల్ భద్రకాళి అమ్మవారి ఎడమ కంటికి అమర్చాడట. కానీ ఆ వజ్రం దొరికిన కొద్ది రోజులకే ఢిల్లీ సుల్తాన్ అయిన అలావుద్దీన్ ఖల్జీ తన నమ్మిన బంటు అయిన మాలిక్ కఫూర్ను కాకతీయ రాజ్యంపై యుద్ధానికి పంపించాడట. 116 ఏళ్ల పాటు ఓటమి ఎరుగని కాకతీయ సామ్రాజ్యం మాలిక్ కఫూర్ సైన్యం ముందు ఓడిపోయింది. అతని సైన్యంలో ఉన్న ఉలూగ్ ఖాన్ ప్రతాపరుద్రుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపడంతో కాకతీయ సామ్రాజ్యం ఢిల్లీ సైన్యాలతో వశమైపోయింది. మాలిక్ కఫూర్ కాకతీయ సామ్రాజ్యం నుండి సంపదతో పాటు కోహినూరు వజ్రాన్ని కూడా తనతో పాటు ఢిల్లీకి తీసుకెళ్లిపోయాడు. ఢిల్లీ సుల్తానులు, మొఘల్ సామ్రాజ్యం. కానీ ఈ వజ్రం ఢిల్లీకి చేరిన 3 సంవత్సరాలకే అలావుద్దీన్ ఖల్జీకి మాలిక్ కఫూర్ విషం ఇచ్చి చంపేశాడు. ఆ తర్వాత మరో 2 సంవత్సరాల్లోనే మాలిక్ కఫూర్తో పాటు ఖల్జీ వంశం మొత్తం నాశనం అయిపోయింది. ఆ తర్వాత గియాసుద్దీన్ తుగ్లా రాజయ్యాడు. అయితే ఆ వంశం కూడా ఎక్కువ కాలం పాలన కొనసాగించలేకపోయింది. ఆ తర్వాత కోహినూరు అనేక రాజవంశుల చేతులు మారుతూ చివరికి మొఘల్ వంశం స్థాపకుడైన బాబూర్ చేతికి చెందింది. ఈ వజ్రాన్ని చూసిన బాబూర్ తన ఆత్మకథ అయిన బాబూర్ నమాలో తన కుమారుడైన హుమాయూన్ చెబుతూ ఈ వజ్రాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో ప్రపంచంలో ప్రజలందరికీ ఒక రోజు మొత్తానికి అవసరమైన విందు భోజనం పెట్టవచ్చు అని రాసుకువచ్చారు. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే ఎన్నో యుద్ధాలు చేసి ఢిల్లీని ఆక్రమించిన బాబర్ కోహినూరును దక్కించుకున్న 4 ఏళ్లకే తన రాజ్య ప్రసన్నంలో అనుమానంగా చనిపోయాడు. ఆ తరువాత ఆ వజ్రం అతని కొడుకైన హుమాయూన్ చేతికి చేరింది. ఇతను కోహినూర్ను తన కిరీటంపై ధరిస్తూ గర్వంగా భావించేవాడు. కానీ తన తండ్రి చనిపోవడంతో మొఘల్ సామ్రాజ్యం చిన్న చిన్న సంస్థానాలుగా తిరుగుబాటు చేయడం మొదలుపెట్టేసింది. ఇదే సమయంలో షేర్షా సూరి అనే చక్రవర్తి హుమాయూన్ను ఓడించడంతో మొఘల్ సామ్రాజ్యం పతనమైపోయింది. హుమాయూన్ ఈ యుద్ధం నుండి పారిపోయి ఇరాన్లో తలదాచుకున్నాడు. ఇలా అతను పారిపోతున్న సమయంలో కోహినూర్ని కూడా తనతో పాటు ఇరాన్కు తీసుకెళ్లిపోయాడు. పర్షియన్స్ అండ్ ఆఫ్ఘాన్ పాలకులు. అక్కడ హుమాయూన్ పర్షియన్ రాజ్యమైన తమస్కును శరణం కోరుతూ తన ప్రాణాలను రక్షించమని వేడుకున్నాడట. అందుకు బదులుగా కోహినూర్ను అతనికి బహుమతిగా ఇచ్చాడు. అలా కోహినూరు మొట్టమొదటిసారిగా INDIA నుండి ఇరాన్కి వెళ్ళిపోయింది. కానీ ఈ వజ్రం తన చేతికి వచ్చిన 2 సంవత్సరాల్లోనే తమస్కు రాజ్యం సైతం పతనం అవడం ప్రారంభమైంది. షియా వర్గానికి చెందిన తమస్కుపై సునీ వర్గానికి చెందిన ఓటమన్ ఎంపైర్ దాడి చేయడంతో అతను INDIA లోని బర్హాషాకు తన రాజ్యాన్ని రక్షించాలని కబురు పంపి అందుకు బదులుగా కోహినూర్ని అతనికి పంపించాడు. అలా కోహినూరు ఇరాన్ నుండి మళ్ళీ INDIA కు చేరుకుంది. ఆ తర్వాత ఈ వజ్రం మన దేశంలో అనేక రాజవంశుల చేతులు మారుతూ మళ్ళీ మొఘల్ వంశానికి చెందిన షాజహాన్ చేతికి చేరింది. మనులు, బంగారంతో పాటు వజ్రాలపై విపరీతమైన పిచ్చి కలిగిన షాజహాన్ కోహినూరు ప్రతిష్టను మరింత పెంచాలనుకున్నాడు. అందుకోసం అతను ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన హార్టిసినో బార్గ్యూన్ అనే వజ్రాల నిపుణుణ్ణి పిలిపించి దానిని మరింత అందంగా తీర్చిదిద్దమని కోరాడట. కానీ హార్టిసినో బార్గ్యూ దాన్ని అందంగా మారుస్తున్న క్రమంలో దాని బరువు 793 క్యారెట్ల నుండి 208 క్యారెట్లకు తగ్గిపోయింది. దాంతో కోపగించిన షాజహాన్ అతనికి 2000 రూపాయలు జరిమానా విధిస్తూ కోహినూరు కోసం ప్రత్యేకంగా నెమలి సింహాసనాన్ని తయారు చేయమన్నాడు. 1150 కిలోల బంగారంతో పాటు 203 కిలోల రత్నాలు మరియు తైమూర్ రూబీ అనే వజ్రంతో కలిసిన ఈ నెమలి సింహాసన వైభవంలో కోహినూరు వజ్రాన్ని అమర్చాడట. అలా 4 తాజ్ మహల్స్ కట్టేందుకు సమానమైన ఖర్చు కలిగిన ఈ సింహాసనంపై కూర్చొని షాజహాన్ తన మంత్రులకు ఆదేశాలు ఇచ్చేవాడట. కానీ ఇలా కోహినూర్ తన చేతికి వచ్చిన కొద్ది సంవత్సరాల్లోనే షాజహాన్కు సైతం దురదృష్టం వెంటాడుతుంది. ఈ సింహాసనాన్ని తయారు చేయించిన మరుసటి సంవత్సరమే తన కొడుకైన ఔరంగజేబ్ షాజహాన్ను అగ్రకోటలో నిర్బంధించి అధికారాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. కానీ ఔరంగజేబ్ కొద్ది మంది మంత్రుల సలహాల మేరకు కోహినూరు చరిత్ర తెలుసుకొని ఆ సింహాసనంపై కూర్చునేవాడు కాదట. ఈ కారణం చేతనే అతను 50 ఏళ్లకు పైగా పాలించాడని చెబుతూ ఉంటారు. కానీ ఇతని తర్వాతే మొఘల్ సామ్రాజ్య పతనం ప్రారంభమైంది. అతని మునిమనవడైన మహమ్మద్ షా కాలంలో మొఘల్ సామ్రాజ్యం మరింత దీన స్థితికి చేరిపోయింది. ఇదే సమయంలో ఢిల్లీలోని సంపదకు ఆశపడిన పర్షియా పాలకుడైన నాదిర్ షా 1731 మే 10వ తేదీన ఢిల్లీపై యుద్ధం ప్రకటించాడు. అత్యంత కరుటగటిన పర్షియా సైన్యం మొఘల్ సేనను కేవలం 3 రోజుల్లోనే ఓడిచేసింది. అలా మహమ్మద్ షా లొంగిపోవడంతో నాదిర్ షా తన ఎంతగానో కలలు కన్నా నెమలి సింహాసనంపై అమర్చిన కోహినూర్ వజ్రం కోసం పరుగులు తీశాడట. కానీ అతనికి నెమలి సింహాసనం లభించింది, కానీ దానికి అమర్చిన కోహినూరు వజ్రం మాత్రం కనబడలేదట. దాంతో అతను నిరాశతో మన దేశ సంపదైన 1200 గుర్రాలు, 500 వంటలు మరియు 800 ఏనుగుల మీద పర్షియా తరలించేందుకు సిద్ధమైపోయాడట. కానీ మన దేశానికి చెందిన మహమ్మద్ షా ఆస్థానంలో పనిచేస్తున్న నూర్బాయ్ అనే మహిళ, మీరు వెతుకుతున్న కోహినూరు మహమ్మద్ షా తలపాగలో ఉంది అని రహస్యంగా అతనికి సమాచారం అందించేసిందంట. దాంతో నాదిర్ షా మహమ్మద్ షాని దగ్గరికి పిలిచి మనం మన తలపాగలు మార్చుకుందాం అని కోరాడట. అలా మహమ్మద్ షా తలపాగలో దాచుకున్న వజ్రం కింద పడి ప్రకాశవంతంగా మెరిసింది. అది చూసి ఆశ్చర్యపోయిన నాదిర్ షా కోహినూర్ అంటే పర్షియన్ భాషలో మౌంటైన్ ఆఫ్ లైటింగ్ అని సంతోషంతో గట్టిగా అరిచాడట. అలా నాదిర్ షా 300 ఏళ్ల పాటు మొఘల్ చక్రవర్తులు సంపాదించిన సంపద ఒక్క రోజులో దోచుకెళ్ళిపోయాడు. కానీ కోహినూరు తీసుకెళ్లిన 2 ఏళ్లకే అతని సేనాధిపతి అయిన జనరల్ అహ్మద్ షా దురానీ నదీర్ షాను నిర్దాక్షిణ్యంగా చంపేసి కోహినూరుతో పాటు భారీ బంగారంతో ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోయి అక్కడ దురానీ ఎంపైర్ని స్థాపించాడు. అలా కోహినూరు పర్షియా అంటే ఇరాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోయింది. ఆ తరువాత అహ్మద్ షా దురానీ చనిపోవడంతో అతని కొడుకైన షా షుజా ఆ స్థానంలో కొలువుదీరారట. కానీ ఇతని సైన్యాధిపతి సైతం షా షుజాను నిర్బంధించి ఆఫ్ఘన్ రాజ్యాన్ని దక్కించేందుకు ప్లాన్లు వేశారట. దాంతో షా షుజా తన భార్య అయిన వఫా బేగం మరియు తమ్ముడు అయిన జమాన్ షాకి కోహినూర్ను ఇచ్చి సిక్ సామ్రాజ్యం అధినేతి అయిన రంజిత్ సింగ్ దగ్గరికి పంపించాడట. ఈ రంజిత్ సింగ్ నేటి పాకిస్తాన్ ప్రధాన నగరమైన లాహోరీ రాజధాని చేసుకుని సిక్ సామ్రాజ్యాన్ని పరిపాలించేవాడు. అలా అతని వద్దకు చేరిన వఫా బేగం తమ రాజ్యాన్ని రక్షిస్తే కోహినూరును బహుమతిగా ఇస్తామని ప్రాధేయపడిందట. దాంతో రంజిత్ సింగ్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆఫ్ఘనిస్తాన్తో తిరుగుబాటు అంగీకరించి షా షుజాకు కట్టదిడ్డమైన రక్షణ ఏర్పాటు చేశాడు. కానీ గుంటనక్కాయన మనస్తత్వం కలిగిన షా షుజా కోహినూరును ఇచ్చేందుకు నిరాకరించాడట. దాంతో రంజిత్ సింగ్ కోపం వచ్చి షా షుజాను మరియు అతని భార్య అయిన వఫా బేగంని జైల్లో నిర్బంధించి నమ్మక ద్రోహానికి గాక మరణ శిక్ష విధించాలని ఆదేశించాడంట. కానీ షా షుజా తన తప్పుని మన్నించమని వేడుకోవడంతో ప్రాణాలతో వదిలేశాడట. అలా కోహినూరు ఆఫ్ఘనిస్తాన్ నుండి లాహోర్ అంటే పాకిస్తాన్కు చేరుకుంది. కానీ అత్యంత పటిష్టమైన సిక్కు సామ్రాజ్యాన్ని నిర్మించిన రంజిత్ సింగ్ కోహినూరు తన రాజ్యానికి వచ్చిన తర్వాత తీవ్ర అనారోగ్యానికి లోపైపోయాడు. అయినా సరే రంజిత్ సింగ్ పండుగలకు మరియు ప్రత్యేక వేడుక సందర్భాల్లో కోహినూర్ను మరికొన్ని వజ్రాలతో కలిపి తన చేతికి ధరించేవాడట. కానీ రోజు రోజుకి అతని అనారోగ్యం విషమించడంతో ప్రజల్లో ఒక అనుమానం బయలుదేరింది. భాగవత పురాణాలలో శ్రీకృష్ణుడు ధరించిన శమంతకమణియే ఈ కోహినూరు అని, ఈ వజ్రం భగవంతుడి దగ్గర మాత్రమే ఉండాలని, కాదని రాజులు ధరిస్తే వారి పతనం తప్పదని యావత్ భారతదేశం మొత్తం వ్యాపించేసింది. ఈ విషయం తెలుసుకున్న రంజిత్ సింగ్ తన ఇతర రాజ్యాల నుండి దోచుకున్న సంపదంతా ధర్మాలు చేయడం మొదలు పెట్టేశారు. అలా తన ఖజానాలో ఉన్న కోహినూర్ను సైతం పూరిలో ఉన్న జగన్నాథ్ స్వామి ఆలయానికి ఇచ్చేందుకు సిద్ధమైపోయాడట. కానీ అతని కుమారుడైన కరక్ సింగ్ అతని ప్రయత్నాన్ని అడ్డుకోవడంతో కనీసం తన మరణం తర్వాతైనా సరే ఈ వజ్రాన్ని జగన్నాథ్ స్వామి ఆలయానికి బహుకరించాలని కోరుతూ కన్ను మూసేశాడు. బ్రిటిష్ వంశం నేటి వాదనలు. కానీ కరక్ సింగ్ తో పాటు మిగతా సిక్కు రాజులందరూ కోహినూర్ రంజిత్ సింగ్ ఒక్కడికి సంబంధించిన ఆస్తి కాదని, అది సిక్కు సామ్రాజ్యానికి మొత్తం సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి ఇవ్వడానికి వీల్లేదని తేల్చి చెప్పేశారంట. కానీ కరక్ సింగ్ కు గుర్తు తెలియని వ్యక్తులు తినే ఆహారంలో విషం ఇవ్వడంతో అతను రాజైన 2 ఏళ్లకే కన్ను మూసేశాడు. ఆ తర్వాత అతని తమ్ముడైన నిహాల్ సింగ్ ను మహారాజుగా ప్రకటించారు. కానీ విచిత్రం ఏమిటంటే ఇతను కూడా తన రాజ ప్రసందంలో జరుగుతున్న నిర్మాణ పనులను పరిశీలించేందుకు వెళ్ళినప్పుడు గోడ కూలి మీద పడడంతో అర్ధరాంతంగా కన్నుమూశాడట. దాంతో రంజిత్ సింగ్ చిన్న కొడుకైన 11 సంవత్సరాల దులీప్ సింగ్ ను రాజుగా ప్రకటించి తన తల్లైన జింద్ కౌర్ పరిపాలించడం మొదలుపెట్టేసింది. తన వంశంలో ప్రతి ఒక్కరు వరుసగా మరణించడంతో భయపడిన జింద్ కౌర్ కోహినూర్ను పూరిలో జగన్నాథ స్వామి ఆలయానికి ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. కానీ కోహినూరుకు సంబంధించిన వార్తలు ఇంగ్లాండ్తో పాటు అప్పటికి ప్రపంచ వ్యాప్తంగా వ్యాపించేసాయి. నాడు మన దేశాన్ని పాలిస్తున్న ఈస్ట్ INDIA కంపెనీ కోహినూర్ను తమ మహారాణి అయిన క్వీన్ విక్టోరియాకు బహుమతిగా ఇవ్వాలనుకుంది. అందులో భాగంగానే 1845లో సిక్కు సామ్రాజ్యంపై యుద్ధం ప్రకటించేసింది. అలా సిక్కులతో జరిగిన మొదట ఆంగ్ల సిక్ యుద్ధంలో అనేక మంది సిక్కు వీరులను నిర్దాక్షిణ్యంగా చంపేసి రంజిత్ సింగ్ భార్య అయిన జింద్ కౌర్ను జైల్లో నిర్బంధించారు. రంజిత్ సింగ్ 11 సంవత్సరాల కొడుకైన దులీప్ సింగ్ ను కోహినూర్తో పాటు ఇంగ్లాండ్కు తీసుకెళ్లి అతనిని క్రిస్టియానిటీలోకి మార్చివేశారు. కోహినూర్ను తమకు బహుమతిగా ఇస్తున్నట్టు ఒక ఒప్పందంపై సంతకం చేస్తే తన తల్లిని జైలు నుండి విడుదల చేసి ఆమెకు మళ్ళీ సిక్ రాజ్యాన్ని పాలించేందుకు అవకాశం ఇస్తామని చెప్పడంతో దిక్కులేని స్థితిలో దులీప్ సింగ్ లాహోర్ ఒప్పందం ఒప్పుకొని దానిపై సంతకం చేస్తాడు. అలా కోహినూరు బ్రిటన్ కి సొంతమవుతుంది. ఆ తరువాత దులీప్ సింగ్ ఇండియాకు తిరిగి వచ్చేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ బ్రిటన్ అడ్డుకుంటూనే వచ్చింది. ఒకానొక సమయంలో అయితే అతను కొంతమంది భారతీయులతో కలిసి బ్రిటన్ కు వ్యతిరేకంగా యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యాడట.
ఈ విషయం తెలుసుకున్న బ్రిటన్ అతనికి కల్పిస్తున్న పెన్షన్తో పాటు అనేక సౌకర్యాలు రద్దు చేయడంతో ఒక మహారాజైన దులీప్ సింగ్ 55 ఏళ్ల వయసులో చాలా పేదరికంలో కన్ను మూశాడట. ఇలా కోహినూర్ను సొంతం చేసుకున్న క్వీన్ విక్టోరియా భర్త అయిన ప్రిన్స్ ఆల్బర్ట్ ఈ వజ్రాన్ని ప్రదర్శనకు ఉంచాడట. కానీ ఆ వజ్రాన్ని చూసిన ఇంగ్లాండ్ ప్రజలు నవ్వుతూ ఈ రాయి కోసమా ఇన్ని యుద్ధాలు జరిగాయి అంటూ ఎగతాళిగా మాట్లాడేవారట. ఆ మాటలు విన్న ప్రిన్స్ ఆల్బర్ట్ కోహినూర్ను మరింత అందంగా తీర్చిదిద్దాలని ఆదేశించాడు. దాంతో ఈ వజ్రం మరింత బరువు తగ్గి 186 క్యారెట్ నుండి 105 క్యారెట్కి తగ్గిపోయింది. అయితే కోహినూర్ను ఇంగ్లాండ్కు తీసుకొస్తున్న క్రమంలో షిప్లో అనేక మందికి కలరా సోకి చనిపోవడంతో పాటు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి అయిన రాబర్ట్ పీల్ గుర్రంపై స్వారీ చేస్తుండగా అతని గుర్రం అతన్ని కింద పడేసి తొక్కి చంపేసిందట. అలాగే క్వీన్ విక్టోరియాపై రాబర్ట్ ప్రిన్స్కెప్స్ అనే ఒక వ్యక్తి ఇనుము రాడ్డుతో దాడి చేసి చంపేందుకు ప్రయత్నించాడంట. కానీ ఆమె దాడి నుండి చిన్నపాటిగా తప్పించుకున్నారట. అందుకే బ్రిటిషర్స్ ఈ వజ్రాన్ని పురుషులు ధరించకుండా జాగ్రత్త పడ్డారు. అలా అని ఈ వజ్రాన్ని క్వీన్ అలెగ్జాండర్, క్వీన్ మేరీ మరియు క్వీన్ ఎలిజబెత్ మాత్రమే ఇప్పటివరకు తమ కిరీటాల్లో ధరించారు. ఇలా ప్రస్తుతం ఈ వజ్రం లండన్లోని వాటర్లో బ్యారెక్స్ జ్యువెల్ హౌస్ లో ప్రదర్శనకు ఉంచారు. అయితే కోహినూర్ ఇండియాకి సంబంధించిన ఆస్తి అని ఈ వజ్రాన్ని వెంటనే తమ దేశానికి తిరిగి ఇచ్చేయాలని నెహ్రూ గారు నాటి బ్రిటన్ ప్రధానమంత్రికి 2 సార్లు లేఖ పంపారట. కానీ బ్రిటన్ మన దేశ అభ్యర్థనకు ఎలాంటి సమాధానం ఇవ్వలేదట. ఇదే టైంలో పాకిస్తాన్ ముందుకు వచ్చి కోహినూర్ లాహోర్ నుండి తీసుకెళ్లారు కాబట్టి ప్రస్తుతం లాహోర్ పాకిస్తాన్ లో ఉందని, అది తమ దేశానికి సంబంధించిన ప్రాపర్టీ అని బ్రిటన్ కు లెటర్ రాసింది. కానీ బ్రిటన్ వారి అభ్యర్థనను సైతం తిరస్కరిస్తూ వచ్చిందంట. అయితే భారత్ తరపున బలమైన వాదన వినిపించేందుకు గాను రాజ్యసభకు చెందిన కుల్దీప్ నాయర్ అనే ఎంపీ మరో 60 మంది ఎంపీలతో కలిసి ఒక పిటిషన్ పై సంతకం చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి నివేదించారు. కానీ బ్రిటన్ వీరి అభ్యర్థనను సైతం తిరస్కరించేసింది. మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత Human Rights and Social Justice అనే సంస్థ ప్రభుత్వం కోహినూర్ను తిరిగి తీసుకురావాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. కానీ ప్రభుత్వం తరపున కేసు వాదించిన రంజిత్ కుమార్ గారు బ్రిటన్ కోహినూర్ను బలవంతంగా తీసుకుపోలేదు, ఒక అగ్రిమెంట్ ప్రకారమే తీసుకెళ్లింది కాబట్టి దానిని తీసుకురావడం కుదరదని చెప్పేశారంట. కానీ ఈ నిర్ణయంపై దేశ ప్రజల తీవ్ర వ్యతిరేకం రావడంతో ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ కోహినూర్ మన దేశానికి సంబంధించిన ప్రాపర్టీయే అయినా కానీ ఈ వజ్రాన్ని తిరిగి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు జరుపుతున్నట్టు సమాధానం ఇచ్చింది. ఇదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇరాన్ ప్రభుత్వాలు సైతం కోహినూర్ తమ దేశానికి సంబంధించిన ప్రాపర్టీ అని, అందుకే ఆ వజ్రాన్ని తమకు అప్పగించాలని వాదిస్తున్నాయి. కానీ బ్రిటన్ మాత్రం ఇలా ప్రతి దేశానికి వారి వస్తువులు వాళ్ళకు ఇస్తూ వెళితే బ్రిటన్ మ్యూజియంలో ఒక్క వస్తువు కూడా మిగలదని, అందుకే అలా ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది. నా అభిప్రాయం ప్రకారం కోహినూర్ ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అమూల్యమైన వజ్రం. అంత విలువైన వజ్రాన్ని ఒక బలమైన చట్టం ద్వారా తిరిగి తీసుకురావాలి. మన దేశ ప్రతిష్ట మరింత పెరుగుతుంది. మరి కోహినూర్ను మన దేశ ప్రభుత్వం తిరిగి తీసుకొస్తుందా లేక మౌనం వహిస్తుందా?
చూడాలి. దీని గురించి మీరేమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. జై హింద్.